तू दिनो तो ना पिसाती మెట్టెలు తీసుకున్నా. బాగున్నాయా? ఇగో ఇదేమో అక్క కొనిచ్చింది, మా అక్క. ఇది పుట్టిల్లు, ఇది అత్తగారిల్లు, ఇది నువ్వు కొనిచ్చినావు. 1200 అయినాయి. మిగతా డబ్బులు దాచిన. ఇగో ఇవేమో నేను మా అక్క కొనిచ్చింది. ఇది ఇవాళ తీసుకున్నా. నీ డబ్బులే. అచ్చగా.
దర్జా.
దర్జా. దర్జా అంట.
పేరు?
పేరు కళ్యాణి. కళ్యాణి రోజు మర్చిపోతానవా? ఓ కళ్యాణి, ప్రతిరోజు నిన్ను మర్చిపోతాను. ఫోటోది కళ్యాణి.
మార్నింగ్ చెప్పాను కదా, మామయ్య ఇచ్చిన డబ్బులను ఏం చేస్తానో ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేస్తా అని. సో నేనైతే ఈరోజు సోమవారం కదా, ఇవాళ side మెట్టెలు అయితే తీసుకున్నాను. మొన్న చాలామంది అన్నారు కదా side మెట్టెలు తీసుకోండి, side మెట్టెలు తీసుకోండి అని చాలా కామెంట్లు వచ్చినాయి. సో మా మామయ్య వచ్చినాక తన దగ్గర డబ్బులు అడిగి తీసుకుందామని ఆ రోజు తీసుకోలేదు. ఈ రోజు అయితే నేను తీసుకున్నాను. నా మెట్టెలు ఎలా ఉన్నాయో చెప్పండి. సో ఇది అత్తగారింటి తరపున మెట్టెలు అన్నమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నన్ను కొంచెం కేరింగ్ చూపించినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. ఈ మెట్టెలు అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. చుట్టూ మంచిగా గజ్జలు వచ్చినాయి, బాగున్నాయి. తులమైనాయి అండి. 1250 అయింది. సో 1200కి అయితే మేము తీసుకున్నాము. నా మెట్టెలు ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ చుట్టుడు మెట్టెలంట తీసుకోవద్దంట, ఎన్ని చుట్లు ఉంటే అన్ని గొడవలు అవుతాయి అని అంటాళ్ళు. అది నిజమేనా చెప్పండి? నేను అవి బాగున్నాయి అని తీసుకున్నా, మళ్ళీ విడి మెట్టెలు తీసుకోవాలా? నేను మళ్ళీ ఒక 5-10 ఇయర్స్కి మార్పిద్దాం అనుకున్నా, కానీ అందరూ అట్లా చుట్టుడు మెట్టెలు వేసుకోవద్దు, అవి మార్పించుకోవాలి అంటారు. మరి నేను మొన్న.